Social మీడియాలో ప్రతి విషయం కూడా భూతద్దంలో పెట్టి చూడడం కామన్గా మారిపోయింది. మరీ ముఖ్యంగా ఈ మధ్య కాలంలో ఏపీ రాజకీయాలకు సంబంధించిన ప్రతి విషయాన్ని బాగా ట్రెండ్ చేశారు జనాలు. అదేవిధంగా ట్రోల్ చేశారు. ఫైనల్లీ ఏపీ భారీ విజయంతో పాటు కూటమి అధికారం చేపట్టబోతుంది. మరి మరికొద్ది రోజుల్లోనే నారా చంద్రబాబు నాయుడు గారు మరోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నాడు. దీనికి ప్రత్యేక పరోక్ష కారణం power star Pawan Kalyan A P రాజకీయాల్లో గేమ్ చేంజర్గా మారిపోయాడు. ఈ క్రమంలోనే సినిమా ఇండస్ట్రీలోని స్టార్స్ అందరూ కూడా పవన్ కళ్యాణ్కి, చంద్రబాబు నాయుడుకి స్పెషల్ విషెస్ అందిస్తున్నారు. తాజాగా జూనియర్ ఎన్టీఆర్ సైతం గెలిచిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ట్యాగ్ చేస్తూ స్పెషల్ విషెస్ అందించారు. అయితే ఇదే క్రమంలో నారా లోకేష్కి, శ్రీభరత్కి, పురంధేశ్వరికి, పవన్ కళ్యాణ్కి, బాలకృష్ణకి, చంద్రబాబు నాయుడుకి అందరికీ విష్ చేశారు. ఇప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్కరు జూనియర్ ఎన్టీఆర్కి రిప్లై ఇస్తున్నారు. తాజాగా చంద్రబాబు నాయుడు జూనియర్ ఎన్టీఆర్కి రిప్లై ఇచ్చారు. నిజానికి జూనియర్ ఎన్టీఆర్ ఈసారి టీడీపీకి సపోర్ట్ చేయలేదు. అలా అని ఏ పార్టీకి సపోర్ట్ చేయలేదు. మరీ ముఖ్యంగా చంద్రబాబు నాయుడు జైలుకు వెళ్ళినప్పుడు కూడా ఎన్టీఆర్ ఏ విధంగా స్పందించలేదు. అప్పట్లో టీడీపీ శ్రేణులు ఆయనను బాగా ట్రోల్ చేశారు. అయినా సరే చంద్రబాబు ఏం మాట్లాడకుండా సైలెంట్గా తన పని తాను చేసుకుని వెళ్ళిపోయాడు. జూనియర్ ఎన్టీఆర్ విష్ చేయడంతో అదేవిధంగా చాలా కూల్గా రిప్లై ఇచ్చారు. కానీ ఆయన thank you very much అమ్మ అనే వర్డ్ యూజ్ చేయడం అభిమానులకు చాలా చిత్ర విచిత్రంగా అనిపిస్తుంది. అమ్మ అనడం ఏంటి అనే విషయం ఇప్పుడు చర్చించుకుంటున్నారు. పాజిటివ్ రిప్లై ఇచ్చినా ఇంత రాద్ధాంతాల్లా అంటూ ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఘాటుగా కౌంటర్స్ వేస్తున్నారు. మొత్తానికి మళ్ళీ ఎన్టీఆర్ టీడీపీకి దగ్గరయ్యే పనిలో ఉన్నాడు అంటూ పలువురు జనాలు మాట్లాడుకుంటున్నారు.